అతి తక్కువ సమయమైనటువంటి ఈ 40 నుంచి 45 రోజుల సమయంలో కొన్ని కీ టాపిక్స్ కంపల్సరీగా నేర్చుకోవాలి. ఎంతగా నేర్చుకోవాలంటే ఆ టాపిక్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు అనేటువంటి సబ్జెక్ట్లో ఈ విద్యా దృక్పథాలు అనేటువంటి ఈ టాపిక్ చూస్తే ఒక గంట ప్రిపరేషన్ నువ్వు చేయగలిగితే ఈ యొక్క విద్యా దృక్పథాల్లో 3 టాపిక్స్ చెప్తాను. ఆ 3 టాపిక్స్ పేర్లు మరి ఒక గంట ప్రిపరేషన్ చేయగలిగితే ఈ యొక్క 3 టాపిక్స్ పైన ఖచ్చితంగా ఒక మార్కు, అంటే ప్రతి ఒక్క DSC అభ్యర్థి ఒక మార్కు పక్కాగా పొందుతాడు ఖచ్చితంగా 100%. దీంట్లో వేరే ఆప్షన్ లేదు. మరి DSC అభ్యర్థులు 100% చదవాల్సిందే ఈ విద్యా దృక్పథాల్లోని ఆ టాపిక్లు ఏవి అనే దాని గురించి చెప్తాను. SGT కావచ్చు అండ్ ఆల్సో SGT కావచ్చు అండ్ ఆల్సో SA వాళ్ళు కావచ్చు, SGT కావచ్చు అండ్ ఆల్సో SA వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే SGT and SA ఈ అప్కమింగ్ 2025లో జరిగేటువంటి ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెషన్స్ ఏవైతే ఈ నెల రోజుల పాటు జరుగుతున్నాయో అందులో 20 రోజుల పాటు ఎగ్జామ్స్ జరుగుతాయి కదా. SGT వాళ్ళకు, SA వాళ్ళకు, PGT వాళ్ళకు, TGT మొత్తం అందరికీ జరుగుతాయి కదా. ఈ SGT sessions and SA sessions ఈ 2025లో జరిగే అన్ని సెషన్స్ కలిపి అందరికీ కలిపి నియర్లీ ఈ యొక్క 3 టాపిక్లు, సబ్జెక్టులు చెప్పట్లేదు, టాపిక్లు, యూనిట్లు కూడా చెప్పట్లేదు, టాపిక్స్ నుంచి 40 బిట్స్ పక్కా. ప్రతి అభ్యర్థి ఖచ్చితంగా 1 మార్కు లేదా 1.5 మార్కు ఖచ్చితంగా. అంటే డిఎస్సిలో 80 మార్కుల్లో ఒక గంట కేటాయిస్తే డిఎస్సికి రావాల్సినటువంటి నీకు కండక్ట్ చేసేటువంటి 80 మార్కుల్లో 1 మార్కు లేదా 1.5 మార్కు ఈ 1 అవర్ చదివితే ఈ టాపిక్ల మీద ఖచ్చితంగా క్వశ్చన్స్ వచ్చేటువంటి ఆ టాపిక్లే మోస్ట్ ఇంపార్టెంట్, అస్సలు వదలద్దు. DSC అభ్యర్థులు ఈ టాపిక్స్ ను వదిలితే ఇక నీ సంగతి అంతే, మరి వదిలితే అంతే, జాగ్రత్త. ఆ టాపిక్లే NEP, national education policy 2020, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు. అండ్ RT act 2009 విద్యా హక్కు చట్టము, దీన్ని వదలద్దు. అండ్ సమాచార హక్కు చట్టం 2005, దీన్ని వదలద్దు. ఈ 3 టాపిక్లను చదివితే మీకు ప్రతి ఒక్క DSC అభ్యర్థికి 1 మార్కు నుంచి 1.5 మార్కు కంపల్సరీగా మొత్తానికి SGT SA అన్ని సెషన్లు కలిపి నియర్లీ 40 బిట్లు ఈ టాపిక్ నుంచి వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ టాపిక్ వదలద్దు. DSC అభ్యర్థులు ఈ టాపిక్లను వదిలారా, వదిలితే ఇక అంతే సంగతి. మీకు డిఎస్సిలో 80 మార్కుల్లో ఆల్రెడీ నేను ఒక మార్క్ ఆల్రెడీ నీకు చెప్తున్నా ఈ టాపిక్లను చూస్తున్నాయని. అంటే ఎంత ప్రయారిటీ ఒక మార్క్ అంటే ఎంత విలువ అంటే గత డిఎస్సిలో 0.25లో 0.25, 0.25 మార్కుల్లో ఉద్యోగం కోల్పోయిన వ్యక్తిని 0.5 మార్కుల్లో ఉద్యోగం కోల్పోయినటువంటి వ్యక్తులను అడిగితే హాఫ్ మార్క్ యొక్క విలువ తెలుస్తుంది. విను ఇక్కడ జాగ్రత్తగా చూడు చూడు. ఈ టాపిక్లను ఖచ్చితంగా ఎగ్జామినేషన్కి వెళ్ళే లోపల వీటిపైన మీకు 100% దీనిపైన క్లారిటీ ఉండాలి. నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ సమాచారంతో మళ్ళీ మీ ముందుంటాను. మరి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయి, కామెంట్ చేయి, లైక్ చేయి.